Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. వెండి తెరపై అలాగే బుల్లి తెరపై నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరించిన నటి జయవాహిని గారు ఇక లేరు. చిన్న వయసులో నలభై ఎనిమిది ఏళ్ల వయసులో క్యాన్సర్ తో పోరాడుతూ ఆమె తుదిశ్వాస విడిచారు. ఇక వివరాల్లోకి వెళ్తే జయవాహిని గారి అసలు పేరు పద్మ. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జన్మించారు. అయితే ఆమె పేరెంట్స్ తో కలిసి హైదరాబాద్ లో ఉంటున్నారు. అయితే తెలుగు సినీ ఇండస్ట్రీలోకి రాకముందు పంతొమ్మిది వందల తొంభైలో మలయాళం సినిమాలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత తెలుగు, తమిళంలో సినిమాల్లోనూ అలాగే సీరియల్స్ లో కూడా నటిస్తూ మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో నరేష్ విజయ నటించిన రఘుపతి వెంకయ్య నాయుడు అనే సినిమాలో హీరోయిన్ గా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఇక ఈ సినిమా జయవాహిని గారికి టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఇక ఆ తర్వాత తెలుగు బుల్లితెరపై అడుగుపెట్టి ఎన్నో సీరియల్స్ లో నెగిటివ్ షేడ్స్ లో నటించి మెప్పించారు. ఇక మలయాళంలో చంద్రలేఖ, ఇక తెలుగులో ఏడడుగులు, రఘుపతి వెంకయ్య నాయుడు, ఐరావతం, వైరభూమి, పోలీస్ వారి హెచ్చరిక వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక నువ్వే ఒక సైన్యం వంటి షార్ట్ ఫిలిమ్స్ తో కూడా అలరించారు. బుల్లితెరపై అంతులేని కథ, రావోయి చందమామ, నిన్నే పెళ్లాడతా, నువ్వు నేను ప్రేమ వంటి సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు జయవాహిని గారు. అయితే ఎన్నో సంవత్సరాలుగా రొమ్ము క్యాన్సర్ తో బాధపడ్డారు. తనకు సహాయం చేయాలని నటి కరాటే కళ్యాణి కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన విషయం తెలిసిందే. అయితే కరాటే కళ్యాణి జయవాహిని గారికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని తెలుస్తుంది. ఇక జయవాహిని గారి మెడికల్ ట్రీట్మెంట్ కి కూడా ఆమె ఎంతో సపోర్ట్ చేశారు. అయితే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరున జయవాహిని గారు తన సొంతూరైన ప్రాణాలు విడిచారు. ఇక ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, బుల్లితెర నటీనటులు అలాగే అభిమానులు సైతం ఆమె ఆత్మకు శాంతి కలగాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.